Welcome to H Today. Panchayati Raj వ్యవస్థ బలోపేతం కావాలి. మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తిస్థాయి పారిశుధ్యం ప్రజలకు మార్గదర్శకంగా పంచాయతీలు పనిచేయాలని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు.
అందరికీ నమస్కారం. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి జడ్పీ చైర్పర్సన్ విజయమ్మ గారికి, అలాగే జడ్పీ సిఇఓ గారికి, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించిన అధికారులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు 1993 ఏప్రిల్ 24న ఏదైతే రాజ్యాంగం 73, 74 సవరణలు 1992లో చేసుకున్న తర్వాత అవి 29 అంశాలపై మనకి స్థానిక సంస్థలకి అధికారాల బదలాయింపు సందర్భంగా అది 1993 24న మనకి ఇది అమల్లోకి వచ్చింది. దీన్ని పంచాయతీరాజ్ దివస్గా మనం జరుపుకోవడం ప్రతి సంవత్సరం గౌరవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నుండి ఇది స్టార్ట్ అయింది ఆ టైంలో. సో దేశ అభివృద్ధికి గ్రామాలు పట్టుకొమ్మలు. దేశ అభివృద్ధికి గ్రామాలు పట్టుకొమ్మలైతే ఆ గ్రామాల అభివృద్ధికి పంచాయతీరాజ్ వ్యవస్థ అనేది గుండెకాయ లాంటిది. బాపూజీ కన్న కలలు గ్రామ స్వరాజ్య స్థాపన. ఆయన కలలు మనం నిజంగా సాకారం చేయాలంటే గ్రామాలు అభివృద్ధి చెంది గ్రామాలలో అన్ని మౌలిక వసతులు కల్పించిన నాడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు, అలా జరిగిన నాడే మన దేశం పూర్తి అభివృద్ధి కూడా చెందుతుంది. దానికోసం రాజ్యాంగంలో 73, 74 సవరణలు చేసి 29 అంశాలపైన మనకి పూర్తి అధికారాలు ఇచ్చినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఇంకా చాలా వరకు స్థానిక సంస్థలకు ఇంకా పూర్తి మద్దతు రావాల్సి ఉంది. ఎందుకంటే నేను ఒక ఎంపీటీసీగా 2014-19లో చేశాను. 19 తర్వాత మళ్ళీ సర్పంచ్గా కూడా నేను మొన్న 21 ఎలక్షన్లో చేసి ఈ అసెంబ్లీ ఎలక్షన్ అయినంత వరకు కూడా నేను సర్పంచ్గా కూడా చేయడం జరిగింది. కనుక నాకు స్థానిక సంస్థల యొక్క బాధల గురించి పూర్తి అవగాహన ఉంది. సో పార్టీలకు అతీతంగా స్థానిక సంస్థ ప్రతినిధులందరూ ఒకే ప్లాట్ఫామ్కి వచ్చి మీ హక్కుల కోసం మనం పోరాడాలి. ఆ హక్కులంటే మన సెల్ఫ్ కోసం కాదు, మన పల్లెల్లో పల్లెలు అభివృద్ధి చెందాలి, పల్లెల్ని మౌలిక వసతులన్నీ క్లియర్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ప్రతినిధులందరూ ఒకే మాట మీద ఉండి ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చిన రోజే మనకి అన్ని సాకారం అవుతాయి. ఫస్ట్ టైం 1997లో 2000 మంది సర్పంచులు దాదాపు ఒకేసారి అసెంబ్లీ గేట్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నేపథ్య ఆధ్వర్యంలో. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 98లో, 97లో ఆ టైంలో ఆయన వచ్చి ఒక వ్యాన్పై ఎక్కి మాట్లాడడం జరిగింది. ఆ రోజు కొన్ని అధికారాలు మనకి ఇవ్వడం జరిగింది. అంటే చిన్న పంచాయతీలకి విద్యుత్ ఫ్రీ అని, లేదా సర్పంచులకు గౌరవ వేతనం అని, నెక్స్ట్ వాళ్ళకి ప్రోటోకాల్ పాటించమని, అలా చాలా ఇష్యూస్లో దాన్ని మళ్ళీ కొనసాగింపుగా డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి టైంలో చాలా జీవోస్ మనకి ఇవ్వడం జరిగింది. కొన్ని డిపార్ట్మెంట్స్ ఇంకా.